ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా. ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా. తోటి వారినందరిని సమీకరింపుమా, సాయి సందేశమును తెలియజేయుమా. తోటి వారినందరిని సమీకరింపుమా, సాయి సందేశమును తెలియజేయుమా. ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా. బీడు బ్రతుకులందు ప్రేమ చినుకులను కురిపించు, రోడు జీవితాలలో కొత్త చిగురు చిగురించు. బీడు బ్రతుకులందు ప్రేమ చినుకులను కురిపించు, మోడు జీవితాలలో కొత్త చిగురు చిగురించు. అనాథనాథుడు సాయి దేవుణ్ణి చూపించు, అనాథనాథుడు సాయి దేవుణ్ణి చూపించు. మూఢజనుల మనసులందు భక్తి జ్యోతి వెలిగించు, మూఢజనుల మనసులందు భక్తి జ్యోతి వెలిగించు. ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా. లవణ సాగరము నుండి ఆవిరి నిగ్రహించు, ప్రేమ తీపి రంగరించి మా మీద కురిపించు. లవణ సాగరము నుండి ఆవిరి నిగ్రహించు, ప్రేమ తీపి రంగరించి మా మీద కురిపించు. పాడు ప్రపంచము నుండి సజ్జనులను సంగ్రహించు, పాడు ప్రపంచము నుండి సజ్జనులను సంగ్రహించు. మా కొరకే పంపినావు మా మంచిని మదినించి, మా కొరకే పంపినావు మా మంచిని మదినించి. ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా.
కరువు కాటకాల కొరకు కారు మేఘమై వెళ్ళి, కరుణామృత జల్లులను కరువు తీర వెదజల్లి. కరువు కాటకాల కొరకు కారు మేఘమై వెళ్ళి, కరుణామృత జల్లులను కరువు తీర వెదజల్లి. కాటుక చీకటి సహితం కడతేర్చే జాబిల్లి, కాటుక చీకటి సహితం కడతేర్చే జాబిల్లి. ఉందాము సాంబ శివుని పాదాలకు ప్రణమెల్లి, ఉందాము సాంబ శివుని పాదాలకు ప్రణమెల్లి. ఓ మేఘమా ప్రేమ కలశమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా, వేగమే షిరిడి సాయిని చూచి వద్దమా.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మ బంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.